ఆ తరువాత సినిమా రంగంలో కమ్యూనిజం ప్రవేశం జరిగింది. బహుశా ఇక్కడ ఉన్నటువంటి పాత తరం వాళ్ళకి తెలుసు, 1950sలో ఒక సినిమా వచ్చింది, హిందీ సినిమా, దాని పేరు ఆజాద్. ఈ ఆజాద్ సినిమా హీరో దిలీప్ కుమార్. ఆ దిలీప్ కుమార్ ఫోటో వెనుక ఉండేటటువంటి జెండాలో కత్తి కొడవలి ఉంటుంది, సుత్తి కొడవలి ఉంటుంది. అంటే అంత ఓపెన్గా కమ్యూనిజాన్ని ప్రమోట్ చేయడం జరిగింది సినిమా రంగం ద్వారా. రైతే రాజు సినిమా ఉంది, ఆ సినిమాలో కమ్యూనిజాన్ని ప్రమోట్ చేశారు. మనుషులు మారాలి ఉంది, కమ్యూనిజాన్ని ప్రమోట్ చేశారు. ఈ రకంగా భక్త తుకారాం తీస్తే భక్త తుకారాంలో కూడా కమ్యూనిస్టు ఆలోచన విధానాన్నే ప్రమోట్ చేయడం జరిగింది. ఈ ప్రయత్నంలో సనాతన ధర్మ విలువలను పాటించేటటువంటి సింబల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని అవమానపరచడం జరిగింది. మన దురదృష్టవశాత్తు ఇది జరుగుతూ వచ్చింది. ఒక నేరేటివ్ ఏ రకంగానైతే విద్యారంగంలో, చరిత్ర రచన రంగంలో, సృజనాత్మక సాహిత్య రంగంలో వచ్చిందో అదే రకమైనటువంటి పెడధోరణి సినీ రంగంలో కూడా వచ్చింది. ముంబైలో అయితే మాఫియా కూడా సినీ రంగంలో ప్రవేశించిన తరువాత వాళ్ళు తమకు నచ్చిన దాన్నే కథాంశంగా చేశారు. ఇటీవల ఒక సినిమా వచ్చింది. ఆ సినిమాలో హీరో పాటలు పాడతాడు, ఇంట్లోంచి తండ్రి వెళ్ళగొట్టేస్తాడు. వెళ్ళగొట్టేసిన తర్వాత అతను ఒక మసీదుకు వెళ్తాడు. ఆ మసీదులో సూఫీ సంగీతం నేర్చుకుంటాడు. తద్వారా అతను చాలా గొప్ప సింగర్ అవుతాడు. ఈ రకమైనటువంటి సినిమా వచ్చింది.